హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. Welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో కొత్తగా Car driving నేర్చుకునే బిగినర్స్కి మంచి అద్భుతమైన ప్రో Driving tips చెప్తాను. ముఖ్యంగా Manual car driving నేర్చుకుంటున్న వారికి డ్రైవ్ చేస్తున్నప్పుడు
గేర్లు ఎలా మార్చాలి అండ్ ఎంత స్పీడ్లో ఏ గేర్ ఉండాలి అండ్ మన కార్ యొక్క స్పీడ్ అనేది డౌన్ అవుతున్నప్పుడు మనం ఏ గేర్ అనేది ఏ విధంగా మార్చాలి అన్న దాని గురించి క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, Car driving నేర్చుకునే బిగినర్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక Manual car driving చేయాలంటే మీరు ఆ కార్ యొక్క స్పీడ్ ప్రకారంగా కరెక్ట్గా గేర్లు మార్చినట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా Driving చేస్తానికి మంచి అవకాశం ఉంటుంది. సో దాని గురించి క్లియర్గా స్టెప్ బై స్టెప్ మాట్లాడతాను. ఫ్రెండ్స్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే నేను చెప్తున్న టెక్నిక్స్ అనేది మీకు బాగా అర్థమవుతుంది. సో మీరు Driving చేస్తున్నప్పుడు ఈ విధంగా చేయండి, మీకు Driving అనేది చాలా పర్ఫెక్ట్ పద్ధతిలో వచ్చేస్తుంది. అదేవిధంగా మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్లీజ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఫ్రెండ్స్, మీరు మొట్టమొదటిగా కార్ ఓపెన్ చేసి కార్లో కూర్చున్న వెంటనే సీట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. సీట్ అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలంటే, మీరు కూర్చున్న తర్వాతకి ఎక్కడైతే మీరు ఆ క్లచ్ కిందికి నొక్కి వదులుతున్నప్పుడు మనకు కింద మడిమ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మడిమ అనేది ఇట్లా ఫ్లోర్ మ్యాట్ ఆనుకొని వెనకకు రావాలి. సో అది మీ కార్ యొక్క సీట్ అడ్జస్ట్మెంట్. మీరు హైట్ కొంతమంది హైట్ ఎక్కువ ఉంటారు, కొంతమంది హైట్ తక్కువ ఉంటారు. సో ఆ విధంగా మీరు సీట్ అనేది ముందుకు వెనకకు సెట్ చేసుకున్న తర్వాత క్లచ్ నొక్కి వదులుతున్నప్పుడు మాత్రం పైకి లేవద్దు, కాలు కింద ఫ్లోర్ మ్యాట్ కానుకొని పూర్తి క్లచ్ నొక్కి వదులుతున్నప్పుడు మ్యాట్ కానుకొని వస్తే అదే కరెక్ట్ మీ సీట్ అడ్జస్ట్మెంట్, ఓకేనా. అండ్ సెకండ్ పాయింట్లో మీరు మీ కార్ యొక్క మిర్రర్స్ ఫ్రెండ్స్, కంపల్సరీ మీరు Driving నేర్చుకుంటున్నప్పటి నుంచి స్టార్టింగ్ నుంచే మిర్రర్స్ చూస్తూ Driving చేయడం అలవాటు చేసుకోండి. మీకు Driving అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. And right side mirror and left side mirror seat adjustment తర్వాతకి సెట్ చేసుకోండి. ముందే చేసుకుంటే మళ్ళీ మీరు సీట్ ముందుకు వెనక్కి అయిన తర్వాతకి మళ్ళీ మిర్రర్ సెట్టింగ్ అనేది తేడా వస్తుంది, సరే కనిపించదు. అండ్ రైట్ సైడ్ మిర్రర్ మీకు డోర్ హ్యాండిల్ ఉంటుంది. ఆ డోర్ హ్యాండిల్కి కార్నర్లో కనిపించే విధంగా సెట్ చేసుకోండి. 80% బయట కనిపించాలి, 20% మీకు ముందు నుంచి కారు వెనక వరకు 2 డోర్స్ అనేది కనిపిస్తాయి. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ మిర్రర్ కూడా సేమ్ పద్ధతిలో సెట్ చేసుకోండి. అండ్ ఈ రెండు అయిపోయిన తర్వాతకి మీరు కంపల్సరీ Manual car అయితే ఖచ్చితంగా Manual car గేర్లో ఉందో న్యూట్రల్లో ఉందో చెక్ చేసుకొని స్టార్ట్ చేయండి. డైరెక్ట్ స్టార్ట్ చేయొద్దు, ఎందుకంటే కొంతమంది ఫస్ట్ గేర్ వేసి ఆపుతారు. మీరు చూసుకోకుండా సడన్గా స్టార్ట్ చేసినట్టయితే బండి ముందుకు వెళ్ళిపోతుంది. సో ఖచ్చితంగా క్లచ్ నొక్కి స్టార్ట్ చేయండి, లేకపోతే న్యూట్రల్ చూసుకొని స్టార్ట్ చేయండి. కొన్ని వెహికల్స్కి మీకు క్లచ్ నొక్కితేనే స్టార్ట్ అవుతాయి, ఖచ్చితంగా క్లచ్ నొక్కి స్టార్ట్ చేయండి. అండ్ తర్వాతకి సీట్ బెల్ట్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాతకి మీరు ఫస్ట్ మూమెంట్ ఏదైతే మన క్లచ్ పూర్తిగా నొక్కి మీరు ఫస్ట్ గేర్ వేసుకొని మూవ్ చేస్తుంటారు. సపోజ్ మీకు ముందు కొంచెం హైట్ ఉందనుకోండి, వెనకకు డౌన్ ఉన్నప్పుడు బ్రేక్ మీద ముందే కాలు తీస్తే కార్ వెనకకు వస్తుంది. సో అందుకోసమే వెనకకు రాకుండా ఉండేందుకు ఎవ్రీ టైం మీరు ఏం చేస్తారు, ఫస్ట్ గేర్ వేసుకొని క్లచ్ వదులుతున్నప్పుడు బైటింగ్ పాయింట్ అంటే హాఫ్ క్లచ్ తీసుకురండి. క్లచ్ అనేది స్లోగా 2 ఇంచులు పైకి తీసుకురండి, మీకు ఒక మూవ్మెంట్, ఒక వైబ్రేషన్ వస్తుంది. అప్పటి వరకు బ్రేక్ మీద కాలు ఉంచండి, లైట్గా పెట్టండి, గట్టిగా నొక్కవలసిన అవసరం లేదు. ఇట్లా కొంచెం లైట్గా నొక్కి పెట్టండి. వన్స్ మీకు బైటింగ్ పాయింట్ ఒక ఫీల్, ఒక వైబ్రేషన్ వచ్చిన వెంటనే బ్రేక్ నుంచి కాలు తీయండి, కార్ అనేది మెల్లగా ముందుకు వెళ్తుంది. అండ్ మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వెంటనే గేర్ మార్చొద్దు, లేట్గా మార్చొద్దు, కరెక్ట్ స్పీడ్లో కరెక్ట్ టైంలో మార్చాలి. సో ఎప్పుడు మార్చుతారు, మీరు ఫస్ట్ గేర్ వేసుకొని మన కార్ యొక్క స్పీడ్ అనేది 0 నుంచి ఒక 10-15 లోపు వస్తున్నప్పుడు వెంటనే మళ్ళీ క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసుకోండి. అండ్ సెకండ్ గేర్ వేసుకొని మళ్ళీ వెళ్తున్నారు, కొంచెం మన కార్ అనేది స్పీడ్ అప్ అందుకుంది. మన కార్ యొక్క స్పీడ్ అనేది ఒక 30 స్పీడ్ రాగానే వెంటనే మళ్ళీ క్లచ్ నొక్కి థర్డ్ గేర్ వేసుకోండి. అండ్ మళ్ళీ స్పీడ్ వెళ్తున్నప్పుడు థర్డ్ గేర్ నుంచి మీరు ఫోర్త్ గేర్ అన్నప్పుడు మళ్ళీ మీకు ముందు ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం యాక్సిలరేటర్స్ పెంచుతారు. మీ కార్ యొక్క స్పీడ్ ఎప్పుడైతే 45 వస్తుందో వెంటనే క్లచ్ నొక్కి మళ్ళీ ఫోర్త్ గేర్ వేసుకోండి. కేవలం ఒక ఫస్ట్ గేర్లో మాత్రమే క్లచ్ నెమ్మది వదలండి. And second gear, third gear, fourth gear, fifth gear me clutch అనేది కొంచెం ఇట్లా స్పీడ్ మూవ్మెంట్లో వదిలేయచ్చు. మన కార్ యొక్క స్పీడ్ 45 వచ్చిన వెంటనే మనం ఫోర్త్ గేర్ వేస్తాము, మళ్ళీ స్పీడ్ తీసుకెళ్తాము. మళ్ళీ ఇక్కడ మీ స్పీడ్ అనేది ఒక 60 వచ్చిన వెంటనే ఫిఫ్త్ గేర్ వేసుకోండి. సపోజ్ మనం టాప్ గేర్లో వెళ్తున్నాము, ఫిఫ్త్ గేర్లో వెళ్తున్నాము, మనకు ముందు ఆగవలసిన సిచ్యువేషన్ ఏదో వచ్చింది, కొంచెం ఆగవలసి వచ్చింది. అక్కడ మీరు ఎట్టి పరిస్థితుల్లో బాగా గుర్తుపెట్టుకోండి బిగినర్స్, Driving స్కూల్లో కూడా కరెక్ట్ పద్ధతులు నేర్పిస్తలేరు, తప్పుగా నేర్పిస్తున్నారు. ఎప్పుడైనా మీరు ఆపాలంటే ఎంత స్పీడ్ ఉన్నా సరే ఫస్ట్ క్లచ్ నొక్కుతూ బ్రేక్ నొక్కండి అని చెప్తున్నారు. సో నేను చాలా మందికి పర్సనల్ ఓన్ కార్ Driving ఇన్స్ట్రక్టర్గా వాళ్ళ సొంత కార్ల మీద Driving నేర్పిస్తున్నప్పుడు సో ఇలాంటి పొరపాట్లు చేస్తున్నారు. సో అలా ఎప్పుడు చేయొద్దు. మీరు 20 స్పీడ్ కంటే తక్కువ ఉన్నప్పుడు ఎప్పుడు every time any manual car, ఎంత చిన్న కార్ అయినా ఎంత పెద్ద కార్ అయినా బాగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ క్లచ్ నొక్కుతూ బ్రేక్ కొట్టండి. 20 కంటే ఎబో ఉన్నప్పుడు సపోజ్ 30, 35, 40, 50, 80, 100 ఎంత స్పీడ్ ఉన్నా సరే ఫస్ట్ వెహికల్ స్లో కావాలంటే బ్రేక్ మాత్రం టచ్ చేయండి, బ్రేక్ టచ్ చేయండి. ఎక్కడైతే మన కార్ యొక్క స్పీడ్ తగ్గుతుందో ఆ విధంగా మీరు మళ్ళీ గేర్ మార్చాలి. సపోజ్ మనం గేర్లు పెంచుతున్నప్పుడు మాత్రం స్టెప్ బై స్టెప్ పెంచాలి, First, second, third, fourth, fifth. And గేర్లు డౌన్ చేస్తున్నప్పుడు కొన్ని గేర్లు స్కిప్ అవుతాయి. సపోజ్ మీరు ఫిఫ్త్ గేర్ నుంచి డైరెక్ట్ సెకండ్ గేర్ రావచ్చు, ఫిఫ్త్ గేర్ నుంచి మీరు డైరెక్ట్ ఫస్ట్ గేర్ రావచ్చు, ఫిఫ్త్ గేర్ నుంచి మీరు థర్డ్ గేర్ రావచ్చు. అంటే ఇక్కడ మన కారు యొక్క స్పీడ్ ప్రకారంగా అప్పటిదప్పుడు డిసైడ్ అవుతుంది. సో సపోజ్ మనం ఫిఫ్త్ గేర్లో వెళ్తున్నాము, మన కారు యొక్క స్పీడు 80 ఉంది.
అండ్ అక్కడ బాగా ఆగవలసిన సిచ్యువేషన్ వచ్చింది, బ్రేక్ కొట్టి బాగా స్లో చేస్తాం. అక్కడ 30 వచ్చింది అనుకోండి, వెంటనే క్లచ్ నొక్కి థర్డ్ గేర్ వేయండి. మనకి ఇక్కడ ఏమైంది, ఒక ఫోర్త్ గేర్ అనేది స్కిప్ అయిపోయింది, డైరెక్ట్ ఫిఫ్త్ నుంచి థర్డ్ వచ్చాం. అండ్ ఇంకా మీరు బాగా స్లో అయ్యే మూమెంట్ వచ్చింది, బాగా బ్రేక్ కొంచెం గట్టిగా నొక్కారు, కారు యొక్క స్పీడ్ అనేది బిలో 20 వస్తుంది. అప్పుడు వెంటనే క్లచ్ నొక్కుతూ సెకండ్ వేయండి. లేదు కంప్లీట్గా బాగా బ్రేక్ కొట్టి సడన్గా ఆగవలసి వచ్చింది, బ్రేక్ బాగా కొట్టండి, కారు యొక్క స్పీడ్ అనేది బాగా తగ్గిపోయే మూమెంట్లో వెంటనే క్లచ్ నొక్కండి. పూర్తిగా అయిపోయింది అనుకోండి, ఫస్ట్ గేర్ రండి. ఇలా మీరు ఏ గేర్ నుంచి ఏ గేర్కైనా గేర్లు డౌన్ చేస్తున్నప్పుడు రావచ్చు. అప్పటిదప్పుడు మన కారు యొక్క స్పీడ్ ప్రకారంగా మన అక్కడిదక్కడ డిసైడ్ అవుతుంది. సపోజ్ మీరు Driving చేసుకుంటూ వెళ్తున్నారు, ముందు ఒక స్పీడ్ బ్రేకర్ కనిపించింది, మీరు ఇక్కడ నుంచి స్పీడ్కి వెళ్తున్నారు, ఒక 60 ఉన్నారు అనుకుందాం. అప్పుడు మీరు ఫోర్త్ గేర్లో ఉంటారు, fourth or fifth gear. And దగ్గరికి వెళ్ళే కొద్దీ మీరు నెమ్మదిగా బ్రేక్ టచ్ చేస్తూ కంప్లీట్గా ఎక్కడైతే బాగా బ్రేకర్ ఉందో బ్రేకర్ దగ్గరికి వెళ్ళే వరకు నెమ్మదిగా నొక్కుతా ఉండండి. స్పీడ్ బ్రేకర్ బాగా దగ్గరకు వచ్చే మూమెంట్లో వెంటనే మీ కార్ యొక్క స్పీడ్ బాగా 20 లోపు రావాలి. వెంటనే మీరు క్లచ్ నొక్కి డైరెక్ట్ మీరు ఫోర్త్లో ఉన్న ఫిఫ్త్లో ఉన్న సెకండ్కి వచ్చేయండి. పూర్తిగా అయిపోయింది అనుకోండి ఫస్ట్కి వచ్చేయండి. అంటే స్పీడ్ బ్రేకర్ పెద్దగా ఉన్నప్పుడు ఫస్ట్ గేర్లో వేసుకుంటే చాలా స్మూత్గా స్పీడ్ బ్రేకర్ ఎక్కి దిగుతుంది. సో ఆ విధంగా మీరు క్లచ్ అనేది కంపల్సరీ బిలో 20 వస్తున్నప్పుడు మాత్రం క్లచ్ నొక్కండి. సపోజ్ మీరు ఫిఫ్త్ గేర్లో వెళ్తున్నారు, ఒక హైట్ బాగా హైట్ ప్లేస్ వచ్చింది, అక్కడ ఫిఫ్త్ గేర్ అనేది లాగలేకపోతుంది, వెంటనే క్లచ్ నొక్కి మళ్ళీ ఫోర్త్ రావాలి. ఫోర్త్ గేర్ కూడా లాగుతలేదు, కొంచెం వైబ్రేషన్ వస్తుంది, మీ కార్లో నలుగురు ఐదుగురు కూర్చున్నారు, లోడ్ ఉన్నది, వెంటనే థర్డ్, థర్డ్ సరిపోవట్లేదు సెకండ్. సో ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు మీరు మన కార్ యొక్క స్పీడ్ ప్రకారంగా గేర్లు మార్చండి. ఎవ్రీ టైం మీరు క్లచ్ ముందా బ్రేక్ ముందా అనే విషయంలో మాత్రం బిలో 20 స్పీడ్ ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు మీరు క్లచ్ నొక్కుతూ బ్రేక్ కొట్టండి. ఇక 20 కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం ఓన్లీ బ్రేక్ మాత్రం కొడుతూ బాగా స్లో అయ్యే మూమెంట్లో మీరు క్లచ్ నొక్కి గేర్ మార్చండి. అండ్ సపోజ్ మీరు సిటీ ట్రాఫిక్లో Driving చేస్తున్నాం అనుకుందాం, మనం bumper to bumper traffic jam అయింది, ఓకేనా. బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో జామ్ అయినప్పుడు మోస్ట్లీ మనకు 90% మనకు ఫస్ట్ గేర్లో మూవ్ చేస్తూ ఉండాలి, మళ్ళీ ఆపుతుండాలి, ఫస్ట్ గేర్లో మూవ్ చేస్తుండాలి, మళ్ళీ ఆపుతుండాలి. సెకండ్ గేర్ వేసే అవకాశం మీకు రాదు. కొంచెం ముందు మీకు వెహికల్స్కి గ్యాప్ వచ్చింది, కొంచెం ప్లేస్ ఉంది అన్నప్పుడు మీ కార్ యొక్క స్పీడ్ అనేది 20 క్రాస్ అవుతుంది అన్నప్పుడు, అప్పుడు మీరు 20 వస్తుంది అన్నప్పుడు సెకండ్ గేర్ వేసుకోవచ్చు. మళ్ళీ ఆగిపోతున్నారు అనుకోండి, ఖచ్చితంగా ఫస్ట్ గేర్. అంటే ఎవ్రీ టైం మీరు ఆగిన ప్రతిసారి ఫస్ట్ గేర్లో వేసుకొని మూవ్ చేయండి, మీకు మూవ్మెంట్ అనేది చాలా ఫ్రీగా వస్తుంది, వెహికల్ కూడా మీకు ఎక్కడ ఆగిపోదు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. చాలా మంది అనుకుంటారు బంపర్ టు బంపర్ ట్రాఫిక్ లో Driving చేస్తాను భయపడుతుంటారు, కానీ చాలా ఈజీ. మీరు bumper to bumper traffic jam అయినప్పుడు మీకు ఓన్లీ మీరు మూవ్మెంట్ ఇస్తుండాలి, మళ్ళీ ఆగుతుండాలి, మూవ్మెంట్ ఇస్తుండాలి, ఆగుతుండాలి. అంటే ఇక్కడ మీకు మొత్తం క్లచ్ మీదనే ఉంటుంది ఆపరేటింగ్ చేసే విధానం. అంటే బ్రేక్ మీద కాలు పెట్టుకోవాలి, క్లచ్ కింద నొక్కాలి, మెల్లగా బైటింగ్ పాయింట్ వచ్చే వరకు బ్రేక్ మీద కాలు ఉంచాలి. వన్స్ బైటింగ్ పాయింట్ వచ్చిన వెంటనే బ్రేక్ మీద కాలు తీయాలి.
క్లచ్ దగ్గర పడీలు అట్నే ఉంచాలి, మొత్తం తీసేసి పక్క పెట్టొద్దు, అక్కడ ఉంచుకోవాలి. సో మళ్ళీ మీరు ఆగవలసిన మూమెంట్ వచ్చినప్పుడు తక్కువ ఆపడానికి మీకు లెగ్ రెడీగా ఉంటుంది. సో మళ్ళీ బైటింగ్ పాయింట్ నుంచి కొంచెం కింద నొక్కండి, బ్రేక్ కొట్టండి. మళ్ళీ బైటింగ్ పాయింట్ వచ్చే వరకు బ్రేక్ మీద కాలు ఉంచండి. వన్స్ బైటింగ్ పాయింట్ వచ్చిన వెంటనే బ్రేక్ మీద కాలు తీయండి, క్లచ్ స్లోగా పైకి లేపండి. ఈ విధంగా మీరు ఒకటే పాయింట్లో కిందికి పైకి ఆడుతుండాలి. సో మీకు అర్థమవుతుంది ఆటోమేటిక్గా మీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ, రెగ్యులర్గా మీ క్లాసెస్ పెరిగే కొద్దీ ఆ లెగ్ అనేది ఆ మూమెంట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటుంది. సో ఈ విధంగా మీకు క్లచ్ కంట్రోల్ అనేది పర్ఫెక్ట్గా రాను రాను బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఏ విధంగా మార్చాలి మనం, ఎంత స్పీడ్లో ఏ గేర్ అనేది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ విధంగా మీరు స్పీడ్ ప్రకారంగా గేర్లు మార్చుకోండి. ఇక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా మంచి పద్ధతిలో మీరు గేర్లు మార్చుతూ Driving చేయడం మంచిగా అలవాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఆ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.